లింగాపురం అనే ఒక అందమైన గ్రామం.
ఏరా సీను, వినాయక చవితికి ఇంకా ఐదు రోజులే ఉందిగా. పోయిన సంవత్సరం వర్షాలు పడక పంటలు పండక చిన్నగా చేశాం కదా. ఈ ఏడాది అయినా పెద్ద విగ్రహాన్ని పెట్టి పండగని ఘనంగా నిర్వహిద్దాం, ఏమంటావ్?
అలా చంద్రం సీనుతో చెప్తాడు.
అవును చంద్రం, ఈ ఏడాది మనకు పంటలు బాగా పండి డబ్బులు బాగా వచ్చాయిగా. తలా కొన్ని వేసి మిగిలినవి ఎప్పటిలానే మన ఊరిలో చందా వసూలు చేద్దాం రేపటి నుండి.
మరుసటి రోజు ఉదయం స్నేహితులందరూ కలిసి మొదటగా తమ ఊరిలోని జమీందారు గారి ఇంటికి చందాకు వెళ్తారు.
అయ్యా జమీందార్ గారు, గణేష్ పండగ ఇంకా నాలుగు రోజులే ఉందిగా, అందుకే చందాకి వచ్చాం. ప్రతి ఏటా మీరు మాత్రమే పెద్ద మొత్తంలో చందా ఇస్తారుగా, ఈ ఏడాది కూడా మీరు సహకరిస్తే బాగుంటుంది.
అలా గోపాల్ జమీందారు గారితో అంటాడు.
అలాగే గోపాల్, మన ఊరికి మంచి జరగాలంటే పండగలు ఘనంగా చేయాలిగా. నాకేం అభ్యంతరం లేదు. ఈసారి చందాతో పాటు అన్నదానం ఖర్చు కూడా నేనే భరిస్తాను.
అలా జమీందారు గారి దగ్గర చందా తీసుకుని వెళ్తారు. మరుసటి రోజు ఉదయం
మొత్తానికి పైకప్పు భాగం పూర్తి అయిందిరా. ఇంకా వెనకాల ముందు భాగం రేకులు వేయాలి. పని వాళ్ళు ఇద్దరే ఉండడం వల్ల ఆలస్యం అవుతుంది. ఇంకా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, ఏమంటావ్? అవును వీరయ్య, మనకు సమయం లేదు. కావున తలా ఒక పని చేశామంటే తొందరగా పూర్తవుతుంది. నేను ఉదయాన్నే డెకరేషన్ సామాన్లు ఏమేం కావాలో ఆర్డర్ ఇచ్చాను.
అలా సభ్యులందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం
వీరయ్య, ఈ రోజుతో పనులన్నీ పూర్తయ్యాయి. రేపే పండుగ కదా, రేపటి కోసం చేయాల్సినవి చాలా ఉన్నాయి. అవునరా గోపాల్, ఈ ఏడాది పెద్ద గణేష్ కదా, ఆటో సరిపోదు, ట్రాక్టర్ మాట్లాడాలి
అంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. అలా మరుసటి రోజు ఉదయాన్నే సభ్యులందరూ కలిసి ట్రాక్టర్లో పొరుగురికి బయలుదేరుతారు.
చంద్రం, ఈ వినాయకుడినే కదా మనం బుక్ చేసింది. అసలు ఈ విగ్రహం మన షెడ్డులో పడుతుందంటావా, లేదా చిన్న విగ్రహం తీసుకెళ్దామా? రేటు ఏమైనా తగ్గుతుందంటావా? నేను ముందుగానే కొలతలు తీసుకున్నాగా, విగ్రహం షెడ్డులో పడుతుందిలే. ఈ విగ్రహం చాలా అందంగా ఉందని ముందుగానే అడ్వాన్స్ ఇచ్చేశాం
అంటూ చంద్రం వీరయ్యతో చెప్తాడు.
ఇలా చూడండి బాబు, ఈ విగ్రహం రేటు తగ్గడం కుదరదు. నేను ముందుగానే చెప్పాగా పదిహేను వేలకు మించి తగ్గదని. మీరు ఐదు వేలే అడ్వాన్స్ ఇచ్చారు, మిగిలిన పదివేలు ఇవ్వాలి. అలాగే సేటు, మిగిలిన డబ్బులు ఇచ్చేస్తాం. మీరు విగ్రహాన్ని ట్రాక్టర్లో పెట్టమని చెప్పండి. మాకు సమయం లేదు, మేము త్వరగా వెళ్ళాలి
అంటూ వీరయ్య సేట్తో చెప్పాక గోపాల్ సేట్ చేతికి పదివేల రూపాయలు ఇస్తాడు. అలా సభ్యులందరూ విగ్రహాన్ని ట్రాక్టర్లో తీసుకుని ఊర్లోకి ఆనందంగా వస్తారు.
చూసావారా గోపాల్, పిల్లలు ఎంత ఆనందంగా చందలు వేస్తున్నారు. అవును వీరయ్య, ఊరంతా ఆనందంగా ఉన్నారు.
అలా మండపంలో వినాయకుని కూర్చోబెడతారు.
మొత్తానికి వినాయకుణ్ణి మండపంలో కూర్చోబెట్టాంరా. ఇంకా చాలా పనులున్నాయి. సాయంత్రం పూజకి పంతుల్ని తీసుకురావాలి. ప్రతి సంవత్సరంలానే వెంకటాచలం పంతులు దగ్గరికి వెళ్దాం, ఏమంటారు?
అవును చంద్రం, ఆ పంతులు దగ్గరికే వెళ్దాం. ఆలస్యం చేశామంటే వేరే మండపాల కార్యకర్తలు వెళ్తారు. సాయంత్రం అయితే పంతులు గారు హడావిడిలో ఉంటారు.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు.
మండపం చాలా పెద్దగా ఉంది కాబట్టి మనకు బయట టెంట్ వేయాల్సిన అవసరం లేదు. ఎలాగో ఖాళీ స్థలం ఉందిగా, ఈసారి నీలిరంగు వాటర్ ఫౌంటైన్ పెడదాం, ఏమంటావ్?
అంటూ రంగయ్య చంద్రానికి సలహా ఇస్తాడు.
నీ ఆలోచన బాగుంది రంగయ్య. ఎలాగో డెకరేషన్కి లైట్స్ వేస్తాంగా, పనిలో పని నువ్వు అన్నట్టుగానే నీలిరంగు కలర్ ఫౌంటైన్ పెడదాం, అద్భుతంగా ఉంటుంది. ముందుగా మీరు పంతుల దగ్గరికి వెళ్ళిరండి. పంతులు గారు, మీరు ఇక్కడే ఉన్నారా? మీకోసం మేము గుడికి వెళ్ళొచ్చాము. మా వీధిలో ఈ ఏడాది పెద్ద వినాయకుణ్ణి కూర్చోబెట్టాము. ఎప్పటిలాగానే మీరు ఈ తొమ్మిది రోజులు పూజ జరిపిస్తారని వచ్చాము, ఏమంటారు?
తప్పకుండా జరిపిస్తాను బాబు. ఈ ఏడాది మన ఊర్లో చాలా వీధుల్లో గణపతులను కూర్చోబెట్టారు. కావున రోజు రావడానికి ఆలస్యం అవుతుంది. ఈ రోజు మాత్రమే త్వరగా వస్తాను, పదండి.
అలా వాళ్ళతో పాటు పంతులు గారు మండపానికి వెళ్తారు.
ఇలా చూడు రంగయ్య, ముందుగా పూజకి కావాల్సిన సామాన్లు, పండ్లు, వస్త్రాలు, బియ్యం, నవధాన్యాలు, పూలదండలు, పూజ సామాగ్రి, కొబ్బరికాయలు ఇలా అన్నీ తీసుకొని రా.
అలాగే పంతులు గారు, నేను వెళ్ళి వస్త్రాలు పూలమాలలు తీసుకొస్తాను. చంద్రం, నువ్వు వెళ్ళి పూజా సామాగ్రి నవధాన్యాలు తీసుకొనిరా.
అలా రంగయ్య చంద్రంతో చెప్తాడు.
అప్పుడు చంద్రం పూజ సామాగ్రి తీసుకురావడానికి దుకాణానికి వెళ్తాడు.
ఆ చెప్పండి బాబు, ఏం కావాలో? పూజా సామాగ్రినా, పూల దండలా?
పూజా సామాగ్రినే కావాలి పెద్దాయన. నవధాన్యాలు, కొబ్బరికాయలు, పూజకి కావలసిన సామాన్లు మొత్తం ప్యాక్ చేసి ఇవ్వండి.
అలా చంద్రం పూజ సామాగ్రిని తీసుకొని మండపానికి తిరిగి వస్తాడు. తర్వాత రంగయ్య అతని భార్య దంపతులిద్దరూ కలిసి వినాయకుని పూజను నిర్వహిస్తారు.
ఓం గణానాం త్వా గణపతి గం హవామహే కవిం కవినాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్ప. రంగయ్య, నువ్వు చెప్పినట్టుగానే ఈ నీలిరంగు వాటర్ ఫౌంటైన్ అద్భుతంగా ఉంది. అలాగే మనం చేసిన లైటింగ్ డెకరేషన్ మండపానికి చాలా అందంగా సెట్ అయింది
అంటూ వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటారు. అప్పుడు గోపాల్ చంద్రంతో,
అవును చంద్రం, మన రంగయ్యకు వచ్చిన ఆలోచన చాలా బాగుంది. ఇలా అందంగా డెకరేషన్ చేస్తే చూడటానికి చాలా మంది ప్రజలు వస్తారు. వినాయకుని నిమజ్జనం రోజు ట్రాక్టర్ని కూడా ఇలాగే అందంగా డెకరేషన్ చేయాలి.
మరుసటి రోజు ఉదయం.
ఏరా చంద్రం, మనం ముందు అనుకున్నట్టుగానే ప్రతి సంవత్సరంలానే ఈ ఏడాది కూడా అన్నదానం నిర్వహించాలి. ఏమంటారు? అవును వీరయ్య, ఎలాగో మన ఊరి పెద్ద జమీందారు గారు అన్నదాతగా అన్నీ ఇస్తామన్నారుగా. ఊర్లో వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెడదాం. అందరం రేపు ఉదయాన్నే తెల్లవారుజామున త్వరగా నిద్రలేవాలి.
అలా మరుసటి రోజు సూర్యోదయం అవగానే సభ్యులందరూ కలిసి అన్ని వంటలను వండుతారు.
అందరూ తృప్తిగా భోజనం చేయండి. ఎవరికి ఏం కావాలో మొహమాటం లేకుండా అడగండి.
అలా ఊర్లో వారంతా కలిసి మధ్యాహ్నం అన్నదానం స్వీకరించాక సాయంత్రం అవగానే లడ్డూ వేలం పాటలో పాల్గొంటారు.
ఆ బుచ్చయ్య గారి పాట రెండు వేల ఒక్క వంద ఒక్క రూపాయి రెండోసారి.
లడ్డూ వేలం పాట ముగిశాక నిమజ్జనానికి ఊర్లో వారంతా కలిసి డప్పు వాయిద్యాలతో చిందులు వేస్తూ వెళ్తారు. అలా పదవ రోజు తెల్లవారుజామున గణపతులను వరుసగా ఒక్కొక్కటి చెరువులో నిమజ్జనం చేస్తారు.
మొత్తానికి ఆ దేవుని దైవంలో గణేష్ పండుగను ఆనందంగా జరిపాంరా వీరయ్య. మళ్ళీ ఎప్పటిలాగే పొలం పనులు చూసుకోవాలి.